సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారి కథ ఆహుతి మీకోసం. ఈ కథ ఆగస్టు 1999వ సంవత్సరం ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితం. విందాము మరి. ఆహుతి కథ, రచన శ్రీ కట్టా రాంబాబు గారు. బెల్ కొట్టిన వెంటనే క్లాస్ రూమ్ నుంచి స్టాఫ్ రూమ్కి వచ్చేసరికి టేబుల్ మీద టెలిగ్రామ్ ఉంది. ఎక్కడి నుంచి అబ్బా అనుకుని కంగారుగా విప్పాను. వైశాలి ఎక్స్పైర్డ్, స్టార్ట్ ఇమీడియట్లీ అని ఉంది. నా గుండె ఆగినట్లయింది. అంకుల్ అంకుల్ అంటూ నా చుట్టూ చిన్నపిల్లలా తిరిగిన వైశాలి చచ్చిపోయిందా? నమ్మలేకపోతున్నాను. నాకే ఇంత బాధగా ఉంటే మరి అనురాధ, రాజారావులు ఎంత బాధపడుతూ ఉండాలి. ఇంకా తర్వాత క్లాస్కి వెళ్ళాలనిపించలేదు. ప్రిన్సిపాల్ గారిని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేసాను. 2 రోజులు లీవ్ కూడా పెట్టాను. నా రాక శ్రీమతికి ఆశ్చర్యం కలిగింది. ఏమిటలా ఉన్నారు అని అడిగింది ఆవిడ. టెలిగ్రామ్ చూపించాను. నిజమా అంది బాధగా. తనే బ్రీఫ్ కేస్ సర్ది అందించింది. భోజనం కూడా చేయకుండా బయలుదేరాను. యూనివర్సిటీలో చేరిన మొదటి రోజునే అనురాధను చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఇంత అందమైన వాళ్ళు కూడా ఉంటారా అనుకున్నాను. అనురాధది అసామాన్యమైన అందం. ఆమెతో స్నేహం చెయ్యాలని అందరూ తహతహలాడేవారు. అనురాధకు యూనివర్సిటీలో చేరే నాటికే పెళ్ళైపోయింది. భర్త ఉద్యోగం చేస్తున్నాడు. అనురాధ కోరిక మీదే ఆమెను చదివిస్తున్నాడు. అనురాధది అందరితోనూ ఫ్రీగా ఉండే మనస్తత్వం. ఆమెకున్న ఫ్రెండ్స్లో బాయ్ ఫ్రెండ్సే ఎక్కువ. అయితే ఆమెకు ఎంతమంది స్నేహితులున్నా నన్ను ఆత్మీయుడిగా భావించేది. అనురాధను చూడ్డానికి భర్త రాజారావు అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. రాజారావు చాలా మంచివాడు. అతను నాకు మంచి స్నేహితుడయ్యాడు. వచ్చినప్పుడల్లా నన్ను కలవకుండా వెళ్లేవాడే కాదు. వెళ్లే ముందు అంటూ ఉండేవాడు, మీలాంటి మంచి మిత్రుడు దొరికినందుకు మా అను చాలా అదృష్టవంతురాలు. మీరంతా ఉన్నారు కాబట్టే నేను అక్కడ అను గురించి ఏ భయం లేకుండా ఉండగలుగుతున్నాను అని. అనురాధ నాతో తన సొంత విషయాలు చెబుతూ ఉండేది. తనకు చాలా చిన్నతనంలోనే పెళ్ళయిందని, భర్త రాజారావు దేవుడని, తనకు కొడుకు కూతురు ఉన్నారని, చదువంటే తనకు చాలా ఇష్టమని, పెళ్లికి ముందు ఎప్పుడో ఆపేసిన చదువు పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కొనసాగించానని, పీజీ అయిన తర్వాత వెంటనే ఉద్యోగంలో చేరతానని చెబుతూ ఉండేది. ఓసారి ఎగ్జిబిషన్లో అనురాధ కనిపించింది. ఆమె కూడా ఆమెలాగే ఉన్న ఓ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అనురాధ అంత పొడవే ఉంది. సన్నగా చుడీదార్లో ఉంది. 12 ఏళ్ల వయసు ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి అనురాధ చెల్లెలేమో అనుకున్నాను. కానీ అనురాధ మా అమ్మాయి వైశాలి అంటూ పరిచయం చేసరికి ఆశ్చర్యపోయాను. వైశాలి 8th class చదువుతోందట. పెళ్ళైన సంవత్సరానికే పుట్టిందట. బాగా చదువుతుందట. ఎప్పుడు స్కూల్ ఫస్టేనట. వైశాలి నన్ను అంకుల్ అంటూ ఎంతో ఆత్మీయంగా పిలిచేది.
అప్పుడప్పుడు సెలవుల్లో నేను ఇంటికి వెళ్ళినప్పుడు అనురాధ వాళ్ళ ఊర్లో ఆగి ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఉండి వెళ్తుండేవాణ్ణి. ఆ కుటుంబానికి నేను ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయాననే చెప్పాలి. నేను వెళ్ళినప్పుడల్లా వైశాలి నాతో ఎన్నో కబుర్లు చెప్పేది, ఎన్నెన్నో విషయాలు చర్చించేది. ఆ అమ్మాయి తెలివితేటలు చూస్తే నాకు ఆశ్చర్యం వేసేది. ఇంత అందం, తెలివితేటలు ఉన్న అమ్మాయి భవిష్యత్తులో చాలా ఉన్నత స్థితిలో ఉంటుంది అనిపించేది. మేము ఫైనల్ ఇయర్కి వచ్చాం. యూనివర్సిటీలో అనురాధ ప్రవర్తన నాకు కోపం తెప్పించేది. ఎప్పుడు అబ్బాయిలతో తిరుగుతూ ఉండేది. క్లాసులు ఎగ్గొట్టి వాళ్లతో సినిమాలకు, పిక్నిక్లకు పోతూ ఉండేది. ఒకసారి నేను ఆమెతో అనడం కూడా జరిగింది, అలా తిరగడం మంచిది కాదేమోనని. దానికి నవ్వి, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావా? నాది అందరితో చాలా ఫ్రీగా ఉండే మనస్తత్వం అని నీకు తెలుసు. స్నేహం చేసేటప్పుడు ఆడమగా తేడా చూడను. చదువుకునే రోజుల్లో ఎంజాయ్ చేయకపోతే రేపు ఇంటికి వెళ్ళాక భర్త, పిల్లలతో సంసార జంఝాటంలో పడిపోతాం. ఈ 4 రోజులన్నా నన్ను హాయిగా ఉండనివ్వు అంటూ తేలిగ్గా తీసిపారేసింది. రాజారావు ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తోంది అనిపించింది. మీ వైశాలిని ఒకసారి తీసుకురాకూడదు అన్నాను. అదిక్కడెందుకు? వైశాలి నా కూతురని తెలిస్తే నన్ను ముసలమ్మ కింద జమకడతారిక్కడ అంది అనురాధ. ఆమె అలా అంటే నాకు చాలా బాధేసింది. వైశాలి లాంటి కూతురుందని చెప్పుకోవడానికి గర్వపడాలి కానీ అనురాధ ఎందుకు అలా ఫీల్ అవుతోంది? అనురాధ స్వతహాగా అందగత్తె అయినా ఆ అందానికి మెరుగులు దిద్దుతూ మేకప్ చేసుకుంటుంది. ఆమెను చూస్తే 20 ఏళ్ల కన్నా ఎక్కువ ఉండవు అనుకుంటారు కానీ ఆమెకు 32 ఏళ్ల వయసు. నాకంటే 10 ఏళ్లు పెద్దది. అసలు ఆమెకు పెళ్ళైందని ఏ కొద్ది మందికో తెలుసు. మెళ్ళో మంగళసూత్రాలు కూడా ఉంచుకునేది కాదు. ఆమె నడవడికను చెడ్డగా చెప్పుకునేవారు. అయితే ఆ విషయాలేమీ నేను పట్టించుకునేవాణ్ణి కాదు. ఆమె నాకు మంచి స్నేహితురాలు అంతే. మొత్తం మీద మా యూనివర్సిటీ చదువు పూర్తయింది. యూనివర్సిటీ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు అనురాధ చాలా బాధపడింది. ఒక అందమైన జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతున్నందుకు అందరికీ బాధ అనిపించినా అనురాధ మాత్రం ఏదో కోల్పోయినట్టుగానే ఫీల్ అయింది. ఎంఏ పూర్తి చేసిన వెంటనే నాకు లెక్చరర్ ఉద్యోగం దొరికింది. అనురాధ ముందే బీఈడీ పూర్తి చేసి ఉండడంతో వాళ్ల ఊర్లోనే టీచర్ ఉద్యోగం సంపాదించుకుంది. నేను పెళ్లి చేసుకున్నాను. పాప కూడా పుట్టింది. అప్పుడప్పుడు మా ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉండేవి. వైశాలి 10thలోకి వచ్చిందని, బాగా చదువుతోందని ఓసారి రాసింది. ఓ వారం క్రితమే అనురాధ ఉత్తరం రాసింది. 2 రోజుల్లో 10th పరీక్షలు ప్రారంభం అవుతున్నాయని, కష్టపడి చదువుతోందని, ఇవి పూర్తయితే మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఇంటర్లో చేర్పించాలని, ఎంసెట్ మెడికల్ ఎంట్రన్స్కు ప్రిపేర్ చేయించాలని అనుకుంటున్నట్టుగా రాసింది. వైశాలి లాంటి తెలివైన అమ్మాయి తప్పకుండా డాక్టర్ అవుతుంది అనిపించింది. పరీక్షలు వ్రాస్తూ మధ్యలో వైశాలి ఎందుకు చనిపోయిందో నాకు అర్థం కాలేదు. ఏమైనా అనారోగ్యమా? అలాంటిదేమీ అయి ఉండదు. వైశాలిది చక్కని ఆరోగ్యం. అనురాధ కూడా ఎప్పుడూ రాయలేదు. మరి కారణం ఏమై ఉంటుంది? అక్కడికి వెళ్తే గాని తెలియదు. అనురాధ వాళ్ళ ఊరు చేరుకునేసరికి సాయంత్రం 5 గంటలైంది. నేను వెళ్లేసరికి వైశాలి శవం ఇంటి దగ్గరే ఉంది. అనురాధ తల్లిదండ్రులు రావాలట, అందుకని ఉంచారట. నన్ను చూసిన వెంటనే వాళ్ళిద్దరి దుఃఖం కట్టలు తెంచుకుంది. రాజారావు నా చేతుల్లో ముఖం దాచుకుని బోరుమని ఏడ్చేశాడు. నాకు దుఃఖం ఆగలేదు. వాళ్ళని ఎలా సముదాయించాలో కూడా తెలియలేదు. తెల్లారి లేచి చూసేసరికి గదిలో ఫ్యానుకు ఉరేసుకున్న వైశాలి కనిపించిందట.
నిన్న పరీక్ష వ్రాసిన వెంటనే పేపర్ సరిగ్గా వ్రాయలేదని, ఆ పేపర్లో ఫెయిల్ అవుతానని, స్కూల్ ఫస్ట్ వస్తుందనుకున్న తను పరీక్ష ఫెయిల్ అయితే తల ఎత్తుకుని ఎలా తిరగాలి అని రోజంతా ఏడుస్తూ కూర్చుందట. అంత పని చేస్తుందని తాము కల్లో కూడా ఊహించలేకపోయామని అనురాధ ఏడుస్తూ చెప్పింది. చనిపోయిన వైశాలి ముఖం చూడలేకపోయాను. బయటకొచ్చిన నాలుక, కనుగుడ్లు, అబ్బబ్బబ్బబ్బా, చాలా భయంకరంగా ఉంది. ఎన్నో తెలివితేటలున్న వైశాలి ఎంత దారుణమైన చావుని కోరుకుంది. అప్పుడు నాకు వైశాలి మీద కోపం వచ్చింది. ఇప్పుడు ఫెయిల్ అయితే సెప్టెంబర్లో పూర్తి చేసుకోవచ్చు, అంత మాత్రానికే ప్రాణాలు తీసుకోవాలా? వైశాలిని 5:30 కల్లా శ్మశానానికి తీసుకెళ్లారు. కూడా నేను వెళ్ళాను. నా కళ్ల ముందే మట్టిలో కలిసిపోయింది వైశాలి. మనసంతా వికలమైపోయింది. 2 రోజులు ఉందామని వచ్చినా ఇంకా అక్కడ ఉండలేకపోయాను. ఆ రాత్రే బయలుదేరి ఇంటికి వచ్చేశాను. పెట్టిన లీవ్ క్యాన్సిల్ చేసుకుని మర్నాడు కాలేజీకి వెళ్ళాను. ఫస్ట్ అవర్ లేకపోతే స్టాఫ్ రూమ్లో కూర్చుని పుస్తకం చదువుకుంటున్నాను. పోస్ట్ మ్యాన్ ఓ ఉత్తరం ఇచ్చి వెళ్ళాడు. ఎక్కడి నుంచి అబ్బా అనుకుని ఫ్రమ్ అడ్రస్ చూశాను. ఫ్రమ్ వైశాలి అని ఉంది. ఆశ్చర్యం కలిగింది. అంటే తను చనిపోబోయే ముందు నాకు ఉత్తరం రాసి పోస్ట్ చేసిందనమాట. ఆత్రంగా విప్పాను. అంకుల్, ఈ ఉత్తరం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదూ. నా అంతిమయాత్ర పూర్తయ్యాకనే మీరు ఈ ఉత్తరం చదువుతారని నాకు తెలుసు. ఎవరికీ తెలియని నా చావు రహస్యం మీ ఒక్కరికే తెలియాలి. అందుకే మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నేను నిజంగా పరీక్ష సరిగ్గా వ్రాయనందుకే చనిపోయానని అనుకుంటున్నారా? లేదంకుల్, పరీక్ష అనేది కేవలం సాకు మాత్రమే. నా చావు వెనకాల చాలా కారణముంది. నేను చచ్చిపోదామని నిర్ణయించుకున్నాకనే 10th class పరీక్ష పాడు చేసి అందరికీ నా చావుకి కారణం అదే అనే భావం కలిగించాను. ఈ కారణం వల్లనే చనిపోయాను అని అనుకుంటున్నారు కదూ? అంకుల్, నాకు జీవితం పట్ల ఎన్నో ఆశలుండేవి. భవిష్యత్తు మీద నమ్మకం ఎంతగానో ఉండేది. మంచి భవిష్యత్తును పొందడానికి, మంచి జీవితాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఎన్నో ప్రణాళికలు వేసుకున్నాను. ఎన్నెన్నో ఊహలు అల్లుకున్నాను. అటువంటి నేను చావుని వరిస్తానని ఎప్పుడూ అనుకోలేదు. మా అమ్మకు చిన్నప్పుడే పెళ్లి కావడం, వెంటనే నేను పుట్టడం నా దురదృష్టానికి నాంది ఏర్పడింది అని అనుకుంటాను అంకుల్. మా అమ్మకు చదువుకోవాలనిపించడం, అందంగా చిన్నపిల్లలా కనిపించాలి అని అనుకోవడం, దానికి తగ్గట్టు ఆవిడ ప్రవర్తించడం, ఇవన్నీ నా దురదృష్టాన్ని ఇంకా బలపరిచాయి. నేను పెద్దదాన్ని అయ్యే కొద్దీ అమ్మకు గుబులుగా ఉండేది. నా అంత పెద్ద కూతురు తనకుందని అందరికీ తెలిస్తే తనని పెద్ద వయసున్న దానిలా జమ కడతారని అమ్మ భయం. అందుకే నన్ను అమ్మ ఎక్కడికి తనతో తీసుకువెళ్లేది కాదు. ఎవరైనా కొత్త వాళ్ళు, అమ్మ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నన్ను వాళ్ళ కంట పడనిచ్చేది కాదు. నేను మానసికంగా ఎంత క్షోభను అనుభవించేదాన్నో మాటల్లో చెప్పలేను. అదే పాపమో గాని అమ్మకు 30 ఏళ్లు పైబడ్డా 20 ఏళ్ల అమ్మాయిలా కనిపించేది. నాకు 16 ఏళ్లు రాకపోయినా 25 ఏళ్ల అమ్మాయిలా కనబడేదాన్ని. తనకి ఇద్దరు పిల్లలున్నారని, నా అంత కూతురుందని చెప్పుకోవడానికి అమ్మకి ఇష్టం ఉండేది కాదు. తమ్ముణ్ణి రెసిడెన్షియల్ స్కూల్లో వేసింది. నన్ను కూడా అలాగే వేసేదేమో. నాన్నగారు నన్ను చూడకుండా ఒక్క క్షణం ఉండలేరు. అందుకే నేను ఇంట్లోనే ఉండిపోయాను. అమ్మకి చాలామంది స్నేహితులున్నారు. వాళ్ళల్లో మగవాళ్ళు కూడా ఎక్కువే.
అందరినీ ఇంటికి టీ పార్టీలకి, డిన్నర్లకి పిలుస్తూ ఉండేది. నాన్నగారు సంస్కారవంతులు, అమ్మని ఏమీ అనేవారు కాదు. మా ఊరి లేడీస్ క్లబ్లో మా అమ్మ సెక్రటరీగా ఉండేది. ప్రెసిడెంట్గా మా ఊరి ఎమ్మెల్యే గారి భార్య ఉండేది. ఓ రోజు మా స్కూల్ యానివర్సరీ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు వచ్చారు. వారితో పాటు భార్య కూడా వచ్చింది. ఆ సందర్భంగా నిర్వహించిన అన్ని పోటీల్లోనూ నాకు ఫస్ట్ ప్రైజులు వచ్చాయి. ప్రైజులన్నీ ఎమ్మెల్యే గారి భార్య చేత ఇప్పించారు. అన్నీ నాకే రావడంతో ఆవిడ, ఎవరమ్మాయి బొమ్మా అని అడిగారు. నేను మీ క్లబ్ సెక్రటరీ అనురాధ గారు అమ్మాయినండి అని గర్వంగా చెప్పాను. నిజమా అని ఆశ్చర్యపోయారు ఆవిడ. మరునాడు క్లబ్ మీటింగ్ నుంచి అమ్మ చాలా కోపంగా ఇంటికి వచ్చింది. నన్ను పిలిచి, మా ప్రెసిడెంట్తో నువ్వేం చెప్పావు అని అడిగింది. నేనేం చెప్పాను, నువ్వు మా అమ్మవని చెప్పాను అన్నాను. చాలా మంచి పని చేశావు, పెద్ద ఆరిందాలాగా. ఎవరు చెప్పన్నారు నిన్ను? ఈవేళ నేను క్లబ్ మీటింగ్కి వెళ్ళేసరికి నా వయసు మీద అంతా తలో రకంగా మాట్లాడుతున్నారు. అంత కూతురుంది కాబట్టి నన్ను 40 ఏళ్ళు ముసలమ్మని చేసేశారు. నువ్వు పుట్టిన పరువు తీస్తున్నావు, ఇంకా ముందు ముందు ఎన్ని అవమానాలు పడాలో అంటూ కోపంగా మాట్లాడింది. నా మనస్సు చివుక్కుమంది అంకుల్. ఏ తల్లి పిల్లల విషయంలో అలా ఆలోచించదేమో. మా అమ్మ లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి నా అంత కూతుళ్ళు ఉండకూడదు అంకుల్. అమ్మ ఏ శుభకార్యాలకు వెళ్ళినా తను ఒక్కతే వెళ్ళేది కానీ నన్ను తీసుకెళ్లేది కాదు. నన్ను తీసుకెళ్తే ఎక్కడ తన వయసు బయట పడిపోతుందోననే భయం. నేను మా అమ్మకు అంతర్గత శత్రువులా తయారయ్యాను. నాలో ఒక రకమైన విరక్తి భావం బయలుదేరింది. మరోసారి అప్పుడు నాన్నగారు ఊళ్ళో లేరు, క్యాంపుకి వెళ్లారు. అమ్మ తనకు ఒంట్లో బాగుండలేదని స్కూల్కి లీవ్ పెట్టింది. నేను అమ్మ పనిచేసే స్కూల్లో చదవడం లేదు, ఇంకో స్కూల్లో చేర్పించింది. నేను స్కూల్కి వెళ్ళనని చెప్పాను. కానీ అమ్మ ఒప్పుకోలేదు. నేను స్కూల్కి వెళ్ళానన్న మాటే గాని అమ్మకి ఎలా ఉందోనని ఇంటి మీద మనస్సు తిరిగిపోయింది. మొదటి 2 పీరియడ్లు అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్లో ఉండలేక ఇంటికి వచ్చేసాను. వీధి తలుపులు వేసే ఉన్నాయి. లోపల బెడ్రూమ్లో నుంచి ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఆ అమ్మ పక్కపక్క నవ్వుతోంది. బెడ్రూమ్ కిటికీ దగ్గరికి వెళ్ళాను. ఒక కిటికీ తలుపు కొద్దిగా తీసి ఉంటే అందులో నుంచి చూశాను. అందులోంచి కనపడిన దృశ్యం చూసి కొయ్యబారిపోయాను. అమ్మ నగ్నంగా ఓ పరాయి వ్యక్తి పక్కలో పడుకుని ఆనందంగా కబుర్లు చెబుతోంది. ఆ స్థితిలో అమ్మని చూస్తే పట్టరాని కోపం వచ్చింది. దేవుడిలాంటి నాన్నగారిని మోసం చేస్తున్న అమ్మంటే అసహ్యం వేసింది. గట్టిగా అమ్మా అని అరిచాను. లేచి గబగబా చీర సర్దుకుని వీధి తలుపులు తీసింది. అమ్మ కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు? కోపంగా అడిగింది. నాలో ఎప్పుడూ రానంత తెగింపు వచ్చేసింది. అసలు నువ్వు చేస్తున్నదేమిటి? అంత వయసు వచ్చింది, సిగ్గులేదు? నాన్నగారికి ద్రోహం చేస్తావా? ఆయన నీకేం అపకారం చేశారు అని గట్టిగా అడిగేశాను. అమ్మ నా చెంప చెళ్ళుమనిపించింది. ఏం కూసావు? నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను. నువ్వు నా కడుపును పుట్టి నాకు సుఖ సంతోషాలు లేకుండా చేస్తున్నావు. నిన్ను పుట్టిన వెంటనే పీక నులిమి చంపేసి అవతల పారేసుంటే ఇప్పుడు నాకు ఈ తిప్పలుండేవి కాదు అంటూ నన్ను గట్టిగా పట్టుకుని ఈడ్చుకుంటూ నా గదిలోకి నెట్టి బయట తలుపు వేసేసి తన ప్రియుడితో పాటు బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. అంకుల్, ఆ రోజు నా హృదయం బద్దలైపోయింది. పుట్టిన తర్వాత అంతలా ఎప్పుడూ ఏడ్చి ఉండను. నాకు వెంటనే చావెందుకు రాలేదా అనుకున్నాను. అప్పటి నుంచి నా కష్టాలు ప్రారంభమయ్యాయి. నా ఉనికిని అమ్మ అసలు భరించేది కాదు. అంకుల్, అప్పుడే నిర్ణయించుకున్నాను నేను చచ్చిపోవాలని. ఏ కారణం లేకుండా చచ్చిపోతే నా మీద నానా రకాలుగా నిందలు వేస్తారు. కాలు జారిందనో, కడుపొచ్చిందనో, ప్రేమించిన వాడు మోసం చేశాడనో ఇలా రకరకాలుగా చెప్పుకుంటారు. అది నాకిష్టం లేదు. అందుకే పరీక్షల్ని సాకుగా తీసుకున్నాను. ఆత్మాహుతి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను. కావాలని ఈరోజు పరీక్ష పేపర్ సరిగ్గా రాయకుండా ఒక విధమైన వాతావరణాన్ని సృష్టించాను. ఇప్పుడే మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. అంకుల్, నా చావు రహస్యం మీకు తప్ప ఎవరికీ తెలియకూడదు. అమ్మ కారణంగా నేను చనిపోయానంటే నాన్నగారు అమ్మని చంపి తను చచ్చిపోతారు. అందుకే తెలియనివ్వలేదు. ఈ విషయం మీలోనే దాచుకోండి. అంకుల్, నా కొద్దిపాటి జీవితం నాకు రెండు అదృష్టాలనిచ్చింది. ఒకటి, నాన్న లాంటి ఉత్తమ వ్యక్తికి కూతురుగా పుట్టడం. రెండోది, మనసు విప్పి చెప్పుకోవడానికి మీలాంటి ఆప్తులు లభించడం. అందుకే నా మనస్సులోని విషయాలను, ఎవరికీ తెలియని రహస్యాన్ని మీ ముందుంచాను. నేను చేస్తున్నది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నాకు ఇంకా బ్రతకాలని లేదు. అంత విరక్తి కలిగింది జీవితం మీద. మీరైనా నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తాను. అదే నా ఆత్మకు శాంతి. కనీసం అప్పుడప్పుడైనా ఈ అభాగిని గుర్తు తెచ్చుకుంటారు కదూ. ఇంకా సెలవు అంకుల్. చనిపోయే ముందు మీతో మనసు విప్పి చెప్పుకున్నాను అన్న తృప్తి నాకు దక్కింది. అది చాలు అంకుల్, అది చాలు. ఉత్తరం పూర్తి చేసిన నా కళ్ళ నిండా నీళ్లు. అమ్మా వైశాలి, నువ్వెంత దురదృష్టవంతురాలు అమ్మా అనుకుంటూ బాధగా కళ్ళు మూసుకున్నాను. నా కళ్ళలోని నీళ్లన్నీ నా చెంపల్ని తడిపేశాయి. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రసిద్ధ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన ఆహుతి కథ విన్నారు. ఈ కథ ఆగస్టు 1999 ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ప్రచురితమైంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ తరువాయి భాగంలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో కొత్తపల్లి ఉదయబాబు.